Audio Jungle.
కోసిగిలో తోట వీర క్షత్రియ కుల బాంధవుల ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ చౌడేశ్వరి దేవి ఉత్సవాలు ప్రారంభం. కర్నూలు జిల్లా కోసిగిలోని కడపాలెం సిద్దప్పపాలెం కాలనీలో వెలిసిన తొగట వీర క్షత్రియుల ఆరాధ్య దైవం శ్రీ చౌడేశ్వరి దేవి జ్యోతి ఉత్సవాలు శనివారం ప్రారంభమయ్యాయి. శ్రావణమాస మాఘశుద్ధ పౌర్ణమిని పురస్కరించుకుని ఆలయ అర్చకులు గోవిందస్వామి ఆధ్వర్యంలో ఆలయ కమిటీ సమక్షంలో అమ్మవారికి జలాభిషేకం, కుంకుమార్చన, పంచామృత అభిషేకం, ఆకుపూజ, మహామంగళ హారతులు గావించి ప్రత్యేక పూజలు చేపట్టారు. భక్తులు నైవేద్యం సమర్పించి నారికేలు కొట్టి మొక్కులు తీర్చుకున్నారు. సాయంకాలం తుంగభద్ర నది జలాలను జ్యోతుల్లో ఉంచి మేళతాళాలు, డప్పు వాయిద్యాలు, కలశాలతో ఊరేగింపుగా బయలుదేరి ఆలయం చెంతకు చేరుకున్నారు. శనివారం వేకువజామున అమ్మవారి స్వగృహం నుంచి జ్యోతులను వెలిగించుకుని భక్త భజన పాటలు అలరిస్తూ ఊరేగింపుగా జ్యోతి ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ అధ్యక్షులు ఓం ప్రకాష్, డీసీ నారాయణలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పెద్దలు, కుల బాంధవులు, వందలాది మంది భక్తులు పాల్గొన్నారు.